హలో అండి, ఇది వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. మనం సన్నబడాలన్నా లేదంటే జుట్టు బాగా పెరగాలన్నా చాలా హెల్దీ రెసిపీ అనమాట. పిల్లలకి పెద్దలకి చాలా హెల్దీ. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది ట్రై చేయండి. ఏం లడ్డో చెప్పలేదు కదా, అవిసెల గింజల లడ్డు అనమాట. సో లేట్ ఎందుకు, ఇంకా స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దామా?
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. నేను చాలా పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిది అనమాట. చాలా హెల్దీ రెసిపీ అయితే మన ఛానల్లో చేయబోతున్నాం. అది ఏంటి అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. చూసారు కదా, అది ఏంటో తెలుసా? అవిసె గింజల ఇది లడ్డు చేయబోతున్నాను మన ఛానల్లో వచ్చేసి. అవిసె గింజలు మీకు తెలిసే ఉంటుంది కదా, చాలా అంటే చాలా బలం. సన్నబడాలన్నా జుట్టు పెరగాలన్నా చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అనమాట. జుట్టుకు కూడా చాలా ఉపయోగపడుతుంది. రోజు ఒకటి తిన్నా చాలు. ఇప్పుడు వచ్చేసి ఎట్లా చేయాలి ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా మటుకు చూడండి. ఇక్కడ వచ్చేసి అవిసెలు, నువ్వులు, బుడ్డలు. మీరు ఇవి రెండు వేసుకొని కానీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రా బుడ్డలు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే మూడు వేస్తున్నాను. అలాగే కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఏంటి ఎలా అనేది ఇంకా చెప్పేస్తాను పదండి. ముందుగా అయితే వీటిని అన్నిటిని వేయించుకోవాలి. ఒక్కోటి ఒక్కోటి వేయించుకోవాలి. ఒక్కోటి ఒకలాగా, ఒకటి తొందరగా వేగుతుంది, ఒకటి లేట్గా వేగుతుంది కదా, అందుకోసం అనేసి సపరేట్గా వేయించేసుకుందాం. ఇప్పుడైతే మనము ఫస్ట్ అయితే నేను అవిసెలు వేయించుకుంటాను. అవిసె గింజల అవిసెల లడ్డు అనమాట. చాలా హెల్దీ రెసిపీ. ఇంకా ఇక్కడైతే గ్యాస్ అయితే ఆన్ చేసేద్దాం. ఆన్ చేసేసి ఒక కడాయి అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అది వేడెక్కాక అవిసెలు అయితే వేసుకుందాం. మీరు ఎట్లా కావాలంటే అవిసెలో కప్పు తీసుకున్నప్పుడు నువ్వులు అర కప్పు తీసుకోవాలి, బుడ్డలు అర కప్పు తీసుకోవాలి. నేను వచ్చేసి కొన్ని కొన్ని తీసుకుంటాను అనమాట. ఇప్పుడు లెక్క పెట్టి కొలత ప్రకారం చెప్తాను మీకైతే. ఇప్పుడైతే కడాయి అయితే పెట్టేసుకున్నాం కదా, ఒక కప్పు తీసుకున్నాను చూడండి. ఒక కప్పు అయితే అవిసెలు వేస్తున్నాను. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవైతే ఒక కప్పు తీసుకున్నాను నేనైతే. ఒక కప్పు అయితే తీసేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం స్మెల్ వస్తాయి అప్పుడే ఇవి, అంతవరకు వేయించుకోవాలి. సిమ్లోనే వేయించుకోవాలి. ఇవి వచ్చేసి పెద్దగా పెట్టుకొని వేయించుకోకూడదు. ఇలా అవిసెలు చాలా మంచిదండి. ఒకసారి మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది లడ్డు కూడా. పిల్లలు కూడా ఇలా చేసి ఇస్తే ఇష్టంగా అయితే తినేస్తారనమాట.
చూసారు కదా, పట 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 అని సౌండ్ వస్తున్నాయి చూడండి. కొంచెం కలర్ కూడా అయితే చేంజ్ అయ్యాయి. సౌండ్ వినిపిస్తుందో లేదో మీకైతే పట్ట పట అని సౌండ్ వస్తాయి అనమాట. అప్పుడే ఇవి వేగితే కొంచెం కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతాయి మళ్ళీ. ఇంకా మా ఇంట్లో ఇంకా పిల్లలందరూ ఉన్నారని చెప్పేసి వాళ్ళకైతే చేసిద్దాము ఇలా అయినా అని చెప్పేసి అయితే చేస్తున్నాము. ఇప్పుడైతే వేగిపోయాయి. తీసి ఒక అదే ప్లేట్లో అయితే వేసేసుకుందాము. ప్లేట్లోకి అయితే వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బుడ్డలు వేయించుకుందాం. హాఫ్ కప్పు అవిసెలు ఒక కప్పు తీసుకున్నప్పుడు హాఫ్ కప్పు తీసుకోవాలి. నువ్వులు కానీ బుడ్డలు కానీ. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడు సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపల కూడా బాగా కాలుతాయి అన్నమాట. అలాగే వీటిని కూడా బాగా వేయించుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఇంకా కొద్దిసేపు అయితే వేగాలి ఇవి కూడా. నువ్వులు అయితే తొందరగా వేగుతాయి, ఇవైతే లేటుగానే వేగుతాయి అన్నమాట. నువ్వులు అయితే వేసిన వెంటనే పటపట అని సౌండ్ వస్తాయి. నువ్వులు అవిసెలు ఒకటి వేసుకొని కానీ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది కూడా యాడ్ చేస్తే ఇంకా హెల్దీ రెసిపీ అవుతుంది కదా, అందుకోసం అయితే యాడ్ చేశాను అనమాట. బెల్లంతో చేసినాం కాబట్టి ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది, హెల్దీ రెసిపీ. ఇట్లా సన్నగా అవుతారంట అమ్మాయి తింటే ఈ లడ్డు అవిసెలు. మా అమ్మకి చెప్తున్నా సన్నగా అవుతారంట అని. 3 నెలలు అట్లా తినాలంట రోజు ఒకటి, మళ్ళీ వెంటనే తిన్న రోజే గారు. అట్లయితే ఇంకా అందరు సన్న పడతారు కదా. 3 నెలలు రోజు ఒకటి ఉత్త అవిసెల లడ్డు కానీ చేసుకొని తినొచ్చు. ఇలా వేయించుకొని ఇప్పుడైతే వేగిపోయాయండి. దీన్ని కూడా ప్లేట్లో అయితే వేసుకుందాం తీసుకొని. ఇప్పుడు నువ్వులైతే వేయించుకుందాం. నువ్వులైతే తొందరగానే వేగిపోతాయి. ఇప్పుడు నువ్వులు కూడా వేసుకొని వేయించుకుందాం. నువ్వులు వచ్చేసి తొందరగానే వేగిపోతాయి. నువ్వులు కూడా హాఫ్ కప్పు తీసుకున్నాను నేనైతే. ఇవి కూడా కొంచెం చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అన్నీ వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు నువ్వులు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాము. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేశాను. చల్లారిన తర్వాత అయితే మిక్సీ అయితే పట్టుకుందాం. ఇప్పుడు మనమైతే ఫస్ట్ అవిసె గింజలు అయితే వేసుకుందామండి. Flax seeds, తెలుగులో వచ్చేసి అవిసె గింజలు అంటాం కదా, ఇవైతే వేసేసుకుందాం అన్నీ మిక్సీ జార్లోకి. మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ వీటిని అయితే పట్టుకుందాం. అన్నీ సపరేట్ సపరేట్గా పట్టుకోవాలి, ఒకేసారి వేసేసుకోకూడదు. ఇదైతే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం.
చూసారు కదా, ఇలా మెత్తగా చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని అవిసె గింజల పొడిని అయితే మొత్తం ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు బుడ్డల్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. అంత మెత్తగా పట్టుకోకూడదు, ఇవి వచ్చేసి కొంచెం కచ్చపచ్చగే ఉండాలి. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. చూసారు కదా, ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్నాక నెక్స్ట్ నువ్వులు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నువ్వులు కూడా పట్టేసుకోవాలి అలాగే మిక్సీకి. ఇవి కూడా మనకి అక్కడక్కడ నువ్వులు అనేది తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అంత మెత్తగా అయితే పట్టుకోలేదు, అక్కడక్కడ నువ్వులు అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడైతే దీన్ని కూడా బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వీటి మూడిటిని కలిపేసుకుందాం ఒకసారి బాగా. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు బెల్లం పాకం అయితే చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే బెల్లం అయితే వేసుకుందాము. ఇప్పుడు నేను ఒక కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను దీంతో వచ్చేసి. ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుందాం. హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకొని ఇవి మొత్తం వచ్చేసి బెల్లం వచ్చేసి కరగాలండి. జస్ట్ అంతే, బెల్లం కరిగితేనే కొంచెం మనకు పట్టుకుంటే బంకలాగా వస్తే చాలన్నమాట. ఇందులోకే తర్వాత నెయ్యి, ఇలాచి పొడి వేసుకుంటే బాగుంటుంది. మాతో ప్రస్తుతానికైతే నెయ్యి లేదు, ఉన్న దాంట్లో సర్దేసుకోవాలి కదా. ఇంకా ఇలా మొత్తం వచ్చేసి ఇది కరిగిపోవాలి బెల్లం వచ్చేసి బాగా. చూసారు కదా, మనకు ఆల్మోస్ట్ అంతా కరిగిపోతూ ఉంది. ఇంకా ఇది వచ్చేసి మనం వడబోసుకోవాలండి. డస్ట్ అలాంటిది ఉంటుంది కదా, ఒక స్ట్రైనర్ తీసేసుకొని వడబోసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలన్నమాట. పట్టుకుంటే బంకలాగా ఉండాలా, అలా ఉండాలన్నమాట పాకం వచ్చేసి. చూసారు కదా, బెల్లం అయితే కరిగిపోయింది చూడండి. ఇప్పుడైతే ఒక స్ట్రైనర్లో వడబోసుకుందాము. ఇప్పుడు వడబోసుకున్న స్ట్రైనర్లో అయితే ఇప్పుడు ఇందులోకి వేసేద్దాం. మళ్ళీ కడిగి అయితే పెట్టేశాను. ఇప్పుడు కొద్దిసేపు అయితే ఇంకా ఉడికించుకుందాం. ఇలా ఉన్నప్పుడు మీరు కొంచెం నెయ్యి ఇలాచి వేసుకోండి, సూపర్ ఉంటుంది. యాలకుబుడ్డలు దంచేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నెయ్యి వేసుకుంటే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి అయితే ప్రస్తుతానికైతే లేదు, ఇంకా అందుకోసం అనేసి నేనైతే వేయడం లేదు. మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు.
ఇప్పుడు చూద్దాము, మనకి వేలుకు పట్టుకుంటే కొంచెం బంకలాగా అనేది రావాలన్నమాట. ఇలా ఇలా బంకలాగా ఉంటే మనకి పాకం అయితే కొంచెం అనేది ఆల్రెడీ రెడీ అయిపోతున్నట్టు. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, అవిసెలు, నువ్వులు, బుడ్డలు అన్నీ వేసేసుకొని ఇప్పుడు కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకోవాలి అంతా. ఇట్లా అంతా వేసేసుకొని కలిపేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కొద్దిసేపు అయితే మనకి గట్టి పడుతుంది ఇది. ఇలా కలిపేసుకొని కొద్దిసేపు అయితే గ్యాస్ మీద పెట్టేద్దాం. ఇంకా చూసారు కదా, కొంచెం అయితే గట్టి పడిపోయింది. ఇప్పుడైతే ఇంకా కొంచెం అనేది గట్టి పడాలన్నమాట. పడిన తర్వాత మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ముద్దలు కట్టుకోవాలి. ఈ స్టేజ్లో అయినా మీరు నెయ్యి వేసుకోవచ్చు. చూసారు కదా, గట్టి పడిపోయింది. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే ముద్దలు కట్టుకుందాము.
చూసారు కదండి, చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మన చేతికి అస్సలు అంటుకోవడమే లేదు. చూసారు కదా, ఇప్పుడు ఇలా తీసుకొని ఉండలు అనేది మీకు నచ్చిన, అంటే లావు కావాలంటే లావు, చిన్నగా కావాలంటే చిన్నగా. చూసారు కదా, మనకి నువ్వులు కూడా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. నువ్వులు అన్నీ కూడా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇలా లడ్లు అయితే చుట్టేసుకోవడమే. ఇంకా చూసారు కదా, ఇలా రౌండ్గా చుట్టుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే అన్నీ చుట్టేసుకోవాలండి. మనకు నచ్చిన షేప్, అంటే లావు కావాలంటే లావు, చిన్నగా కావాలంటే చిన్నగా, ఇలా చుట్టేసుకోవడమే. ఇంకా ఇప్పుడు అన్ని ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు అలాగే సేమ్ ఇంకోటి కూడా చుట్టేసుకుందాం. ఇలాగే అన్నీ కొంచెం కొంచెం తీసేసుకొని ఇలా చుట్టేసుకోవడమే. ఇలాగే అన్నీ చేసేసుకుందాం. ఇంకా
ఎందుకంటే చెప్తాను.
ఇలాగే అన్నీ చేసేద్దామండి. ఇంకా అన్నీ అయితే ప్లేట్లో పెట్టేస్తున్నాను. మొత్తం చేసిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను మీకైతే. చూసారు కదా, అన్ని లడ్లు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఎంతో యమ్మీ యమ్మీగా, ఎంతో టేస్టీగా. మనం అస్సలు నెయ్యి వేయకపోయినా కూడా ఆయిల్ వస్తుందండి దీంట్లో. ఇప్పుడు వచ్చేసి మీకు కావాలంటే ఇలా ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు పైన, ఇంకా బాగా కనపడాలి అనుకుంటే ఇలా ఇలా కూడా అనుకొని వేసుకోవచ్చు అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు అక్కడక్కడ ఎండు కొబ్బరి కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగుంటాయి. ఇలా అనుకున్నాక మళ్ళీ చేతితో ప్రెస్ చేసుకోవడమే.
ఫ్రెండ్స్, అవిసెల గింజల లడ్డు అయితే చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అనమాట. మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో ఏంటో అయితే కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంట్లో చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం ఇంకా రండి. చూసారు కదా, ఇట్లా అంటే ఎంత బాగా వస్తుందో లడ్డు అయితే దగ్గర చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది అనమాట లడ్డు. నెయ్యి ఉంటే కొంచెం వేసుకోండి, ఇంకా బాగుంటుంది. చాలా అంటే తింటుంటే ఇంకా టేస్ట్ బాగుంది. నువ్వులు తగులుతూ బుడ్డలు తగులుతూ అక్కడక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. మీరు కూడా మిస్ కాకుండా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. మీరు చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. Thanks for watching. నేను చేసిన లడ్డు ఎలా ఉందో ఒకసారి చూసి ట్రై చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. బాయ్. మరి ఇంకొక వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.